అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పంపకం. రచించిన వారు ఎం రమేష్ కుమార్ గారు. సావిత్రి, కాస్త కాఫీ తీసుకొస్తావా? భార్యను కేకేసి పేపర్లో తలదూర్చిన శివరామయ్యకు చప్పున స్ఫురణకు వచ్చింది. సావిత్రి ఇక్కడ లేదు కదా. అవును, అలవాట్లో పొరపాటు. అమ్మా వాణి, కాఫీ తీసుకొస్తావా అనబోతూ మళ్ళీ ఆ మాటల్ని గొంతులోనే మింగేశాడు శివరామయ్య. టైం అయితే తనే ఇస్తుంది కదా. పిల్లల్ని స్కూల్కి తయారు చేయటంలో బిజీగా ఉండి ఉంటుంది. తను తొందర పెట్టడం సరికాదు అని అనుకున్నాడు. ఏమైనా భార్యను అడిగినంత ధాటిగా కోడల్ని ఎలా అడగగలడు? ఎందుకో ఒక్కసారిగా దిగులు ఆవరించినట్లుగా అనిపించింది ఆయనకు. మీ చిన్న కోడలు చంటి పిల్లాడిని సరిగ్గా చూసుకోలేకపోతుంది నాన్న. అమ్మ ఉంటే వాడి సంరక్షణ సరిగ్గా చేస్తుంది అని చెప్పి చిన్న కొడుకు సావిత్రమ్మను తీసుకొని వెళ్ళిన దగ్గర నుంచి ఆయనకు ఏమీ తోచకుండా ఉంది. సావిత్రమ్మ అక్కడికి వెళ్ళి 2 నెలలు అవుతుంది. చంటి పిల్లాన్ని తల్లి చూసుకోలేనంటే ఎలా? అయినా ఈవిడక్కడ ఎంతకాలం ఉండిపోతుందో ఏమిటో. చిన్న కొడుకు మాట పట్టుకుని అక్కడికి వెళ్ళి ఉండిపోయిన భార్య మీద ఆయనకి కోపం వచ్చింది. అసలు ఇటీవల ఇంట్లో జరిగిన పరిణామాలు ఏవి శివరామయ్య గారికి అస్సలు నచ్చలేదు. తను భార్య, పెద్దబ్బాయి హరి కుటుంబం, చిన్నోడు శ్రీధర్ కుటుంబం అంతా కలిసి ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళు. హరి ఓ ప్రైవేట్ ఫార్మసీ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక చిన్నోడు రెవెన్యూ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ గవర్నమెంట్ ఉద్యోగం. ఇక శివరామయ్య ఆప్కోలో పనిచేసి రిటైర్ అయ్యాడు. అప్పట్లో పెన్షన్ విధానం లేకపోవటంతో ప్రస్తుతం ఆయనకు పెన్షన్ ఏమీ రాదు. ఉద్యోగం చేసే రోజుల్లో కూడా అత్యవసర సంపాదన కావటంతో పిల్లల్ని చదివించటానికే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అయినా ఉన్నంతలో సర్దుకొని పొదుపుగా ఉండి మొత్తం మీద ఓ చిన్న ఇల్లు కట్టగలిగాడు. శివరామయ్య కొడుకులు ఉద్యోగాలు సంపాదించుకున్న తర్వాత పెళ్ళిళ్ళు కావటంతో ఆ కుటుంబం పెరిగింది. ఇల్లు బాగా ఇరుకైంది. రిటైర్మెంట్ తర్వాత ఆయనకొచ్చిన డబ్బుకు కొడుకులిద్దరూ తలా కొంత మొత్తం కలుపుకొని ఇంటిని 2 గదులు వేరువేరుగా వచ్చేలా రీమోడల్ చేయించారు. శివరామయ్య తన రిటైర్మెంట్కి ముందే తన ఏకైక కూతురు గారాలపట్టి సుభద్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయగలిగాడు. అయితే అందుకు కారణం సుభద్ర అందం, అదృష్టమనే చెప్పుకోవాలి. అల్లుడు మధు బ్యాంకు ఉద్యోగి. అతను ఓ పెళ్లిలో సుభద్రను చూసి బాగా ఇష్టపడ్డాడు. పట్టుబట్టి పెళ్లి చేసుకున్నాడు. దాంతో కట్న కానుకలు ఇవ్వాల్సిన అవసరం పెద్దగా లేకపోయింది. అప్పటికి సుభద్ర BSc final year రాసింది. ఇంకా చదువుతాను అని పట్టుబట్టింది కూడా. కానీ మంచి సంబంధం కావటంతో ఆమెకు నచ్చజెప్పి పెళ్లి చేశారు. మధు చాలా మంచి మనిషి, నెమ్మదస్తుడు కూడా. తల్లిదండ్రులు మధు చిన్నవాడిగా ఉన్నప్పుడే చనిపోయారు. మేనమామ మధుని పెంచి పెద్ద చేశాడు. మధు సుభద్రల పెళ్ళైన 2 ఏళ్లకే ఆయన కూడా కాలం చేశాడు. సుభద్ర విషయంలో తిరిగి చూడనవసరం లేని సంబంధం చేయగలిగినందుకు శివరామయ్య ఆనందపడుతూ ఉంటాడు. రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, ప్రేమించే భర్త, చింతలు లేని సంసారంతో ప్రస్తుతం సుభద్ర హాయిగా ఉంది. అయితే శివరామయ్య ఇంట్లో ఈ మధ్య కొన్ని మార్పులు వచ్చాయి. దానికి నాంది చిన్న కొడుకు శ్రీధర్కి విజయనగరం నుంచి పార్వతీపురం బదిలీ కావటం. అది తిరగగలిగే దూరం కాకపోవటంతో శ్రీధర్కి అక్కడికి వెళ్ళి ఉండక తప్పని పరిస్థితి ఏర్పడింది. మొదట ఒక్కడే వెళ్ళి కొన్ని రోజులు ఉన్నాడు. అయితే వంట రాకపోవటం, హోటల్ భోజనం పడకపోవటంతో ఇబ్బంది అయింది. దాంతో భార్యని, చంటి పిల్లాన్ని తీసుకుని వెళ్ళక తప్పలేదు. అయితే ఈ క్రమంలో కొన్ని సంఘటనలు జరిగాయి. శ్రీధర్ ఈ విషయంలో ముందుగా ఆలోచన చేశాడు. తను బయటికి వెళుతున్నాడు, అద్దిచ్చి ఇంకో ఇంట్లో ఉండక తప్పదు. అలాగని అన్నయ్య సొంత ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి తన అద్దెలో సగం కట్టమని అడగలేడు. అందుకని ఇంటి విషయంలో ఓ మాట అనుకుంటే బాగుంటుందేమో అని అనుకున్నాడు. ఈ విషయం అన్నతో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగా తమ్ముడి సందిగ్ధతని కనిపెట్టినట్లుగా హరి తమ్ముడితో ఇంటి విషయంలో ఓ మాట అనుకుందాము అని అన్నాడు. ఈ విషయంలో హరి ఆలోచన అతనికి ఉంది. తమ్ముడు ఈ మధ్యే టౌన్ సిరాలలో తెలిసిన వాళ్ళు వెంచర్ వేశారు అని చెప్పి ఓ ఫ్లాట్ తీసుకున్నాడు. ఎప్పటికైనా ఇల్లు కట్టే ఆలోచనలో ఉన్నట్టుంది. గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి అతనికి హౌసింగ్ లోన్ తీసుకునే వెసలుబాటు కూడా ఉంది. తనది చూస్తే ప్రైవేటు ఉద్యోగం, స్థలం కొని ఇల్లు కట్టడం తన వల్ల కనిపించటం లేదు. అందుకే తాము ఉంటున్న ఈ ఇంటిని తను తీసుకొని దీనికి రేటు కట్టించి అందులో సగం తమ్ముడికి చెల్లిస్తే సరిపోతుంది కదా అని హరి ఉద్దేశం. దానికి ఇదే సరైన సందర్భం అని అతడు భావించాడు కూడా. అన్న ఆలోచనకి శ్రీధర్ కూడా ఒప్పుకున్నాడు. అతని ఆలోచన మరో విధంగా ఉంది. తను ఎలాగూ స్థలం తీసుకున్నాడు, ఇంటికి రేటు కట్టించి అందులో సగం హరి తనకిస్తే తాను మరికొంత లోన్ పెట్టుకొని ఆ స్థలంలో తను కోరుకున్న విధంగా ఇల్లు కట్టించుకోవచ్చు. ఎలాగూ నాన్న ఖాళీగానే ఉన్నాడు కదా, కాబట్టి దగ్గరుండి ఇల్లు కట్టించే బాధ్యతను ఆయనకి అప్పగించవచ్చు. శ్రీధర్ ఆలోచనలు ఈ రకంగా సాగాయి. ఇంట్లో వాళ్ళందరినీ ఓ రోజు కూర్చోబెట్టి ఈ నిర్ణయం చెప్పారు అన్నదమ్ములిద్దరూ. శివరామయ్య సావిత్రమ్మలకి దీంట్లో కాదనటానికి ఏదీ కనపడలేదు. ఆ రకంగా ఓ మాట అనుకున్నారు. ఇంటికి రేటు కట్టించాక తాను ఇంటి మీద లోన్ తీసుకునైనా సరే తమ్ముడికి ఇవ్వాల్సిన డబ్బు చెల్లిస్తాను అని చెప్పాడు హరి.
శివరామయ్య గారికి ఓ విషయం అర్థమైంది. ఆస్తి పంపకం అని పేరు పెట్టకపోయినా ప్రస్తుతం తమ కుటుంబంలో జరుగుతున్నది అదే. ఎందుకంటే తమకున్న ఏకైక స్థిరాస్తి ఆ ఇల్లు ఒక్కటే. అంతకుముందు తనకు వారసత్వంగా వచ్చిన ఆస్తులు కూడా ఏమీ లేవు. ఇప్పటి వరకు అంతా కలిసే ఉన్నారు. తామంతా ఒకే కుటుంబం అనే భావన ఉండేది. ఎప్పుడైతే ఆస్తి పంపకాలు పూర్తయి ఉమ్మడి అన్న భావన పోతుందో అప్పటినుంచి తమ కుటుంబం మధ్య అన్యోన్యత ఇంతకు ముందులానే ఉంటుందా అని ఆయన అనుమానం. ఈ విషయంలో ఆయనకి మరో అసంతృప్తి కూడా ఉంది. సుభద్ర పెళ్లి సందర్భంగా అల్లుడికి తాము పెద్దగా ముట్ట చెప్పింది ఏమీ లేదనే చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మధుకి అసంతృప్తి ఏమీ లేకపోయినా తను మాత్రం రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే మొత్తంలో కొంత సుభద్రకు ఇద్దాము అని అనుకున్నాడు. ఆ విషయాన్ని కొడుకులతో కూడా చెప్పాడు. అయితే అప్పటికి కుటుంబం పెరగటం, ఇల్లు రీమోడల్ చేయించటం తప్పనిసరి కావటంతో ఆ అవకాశమే లేకపోయింది. ఇప్పుడు ఇల్లు వాటాలు వేసుకునే సమయంలో కూడా సుభద్ర గురించి కొడుకులిద్దరూ ఏమీ ప్రస్తావించకపోవటం ఆయన అసంతృప్తికి కారణమైతే ఆయన దాన్ని బయట పడనివ్వలేదు. శివరామయ్యకు ఈ మధ్య తరచుగా భార్య మీదకు మనసు మళ్ళుతుంది. సావిత్రి అక్కడికి వెళ్ళిన నెల రోజుల తర్వాత ఓసారి పెద్దాడి దగ్గరికి వెళ్ళి వస్తాను అని అంటూ ఇక్కడికి వచ్చింది. నిజానికి అది తన మీద బెంగే అని ఆయనకు కూడా తెలుసు. పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఇన్ని రోజులు ఆయన సావిత్రిని వదిలి ఉన్నదే లేదు. కానుపుకి పుట్టింటికి వెళ్ళినప్పుడు కూడా కనీసం 10 రోజులకు ఒక్కసారైనా వెళ్ళి చూసి వస్తూ ఉండేవాడు. ఇన్ని రోజులు ఆవిడ్ని చూడకుండా ఉండటం ఇదే ప్రథమం అని చెప్పుకోవచ్చు. అయితే సావిత్రి హరి దగ్గరికి వచ్చి 2 రోజులన్నా కాకముందే అమ్మని రమ్మంటూ శ్రీధర్ నుంచి ఫోన్లు. నిజమేనండి, ఇక్కడ మేము రాగిణికి పెద్దగా పనులు చెప్పేవాళ్లమే కాదు కదా, అంతా నేను వాణియే చూసుకునేవాళ్ళం. మరిప్పుడు ఇల్లు చక్కబెట్టుకొని పిల్లాన్ని చూసుకోవాలంటే అలవాటయ్యేదాకా కష్టమే కదా అని అంటూ చిన్న కోడల్ని సమర్థించి ఈవిడ బయలుదేరి వెళ్ళిపోయింది. శివరామయ్యకు మాత్రం చిర్రెత్తుకొచ్చింది. నువ్వక్కడే ఉండి పనులన్నీ చూసుకుంటుంటే ఇక ఆవిడకు ఎప్పుడు అలవాటవుతుంది అని అన్నాడు. కానీ సావిత్రమ్మ అది పట్టించుకోలేదు. సావిత్రమ్మ లేకపోవటంతో శివరామయ్యకు ఏమీ తోచడం లేదు. ప్రతి పనికి తడుముకుంటున్నట్లుగా ఉంది. ఈవిడ్ని ఇంకా ఎన్ని రోజులు అక్కడ ఉంచుతాడో వీడు, చిన్న కొడుకుని ఉద్దేశించి అసహనంగా అనుకున్నాడాయన. పిల్లలకు వేసవి సెలవులు రావటంతో సుభద్ర ముందు చిన్నన్నయ్య ఇంటికి వెళ్ళింది.
పిల్లలు చదువుతున్న కాన్వెంట్లోనే ఆమె టీచర్గా పనిచేస్తుంది. అందుకని పిల్లలకు సెలవులు వస్తే ఆమెకు సెలవులే. శ్రీధర్ ఇంట్లో 4 రోజులు ఉన్న తర్వాత సావిత్రమ్మను వెంటబెట్టుకుని హరి దగ్గరికి వచ్చింది సుభద్ర. ఇంటిని పంపకాలు చేసుకున్నా కానీ సుభద్రకు ఏమీ ముట్ట చెప్పకపోవటం పట్ల హరి మనసులో కొంత ఇబ్బందిగానే ఉంది. తండ్రి రిటైర్మెంట్ డబ్బు నుంచి కొంత చెల్లెలకు ఇవ్వాలి అని అనుకుని ఇవ్వలేకపోవటం కూడా అతనికి బాగా గుర్తుంది. సుభద్రమ్మ ఉన్న 4 రోజులు సందడిగా గడిచిపోయాయి. అమ్మ నాన్నల్ని నాతో పాటు తీసుకుని వెళ్ళి నాలుగు రోజులు ఉంచుకుంటాను, చిన్నన్నయ్యకి కూడా చెప్పాను అని చెప్పి శివరామయ్య సావిత్రమ్మలు ఇప్పుడు ఎందుకమ్మా అని అంటున్నా వినకుండా తనతో పాటుగానే తీసుకుని వెళ్ళింది సుభద్ర. 4 రోజుల తర్వాత అమ్మా నాన్నల్ని ఎప్పుడు పంపిస్తావు అని అంటూ సుభద్రకు ఫోన్ చేశాడు హరి. 2 రోజులు పోయాక వస్తార్లే అన్నయ్య అని అంటూ నిన్ను ఒక మాట అడగాలన్నయ్యా అని అంది సుభద్ర. ఏమిటమ్మా అది అని అడిగాడు హరి. ఇల్లు వాటాలు వేసుకున్నారు సరే, మరి ఆ సందర్భంలో నేను గుర్తులేనా అన్నయ్య? చెల్లెలడిగిన దానికి ఏమనాలో తోచక తబ్బిబ్బు పడి నవ్వేశాడు హరి. మీరేమీ అనకపోయినా సరే మిమ్మల్ని అడిగి తీసుకునే హక్కు నాకుందనే అనుకుంటున్నాను. ఏమంటావన్నయ్యా అడిగింది సుభద్ర. ఇంతకీ నీకు ఏం కావాలో చెప్పమ్మా అని అడిగాడు హరి. ఫోన్లో చెప్పలేను కానీ ఓ ఉత్తరం రాస్తానన్నయ్యా, నాకేం కావాలో అందులో రాస్తాను అని నవ్వుతూ అంది సుభద్ర. ఆ ఉత్తరమా అని ఆశ్చర్యపడి సరేనమ్మా అని అన్నాడు హరి. సుభద్ర మాటలు అతనికి అమితమైన ఆశ్చర్యాన్ని కలిగించాయి. అతనికే కాదు, వాణికి కూడా. ఫోన్ ద్వారా సంగతి తెలుసుకున్న శ్రీధర్ రాగిణిలకు కూడా అంతే ఆశ్చర్యం కలిగింది. మామయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడి సంగతేమిటో కనుక్కుంటే బాగుంటుంది కదా అని వాణి చెప్పినా సరే ఉత్తరం వచ్చాక చూద్దాంలే అని అంటూ మాట దాటేశాడు హరి. చివరికి అంతా ఎదురు చూస్తున్నటువంటి ఉత్తరం రానే వచ్చింది. ఆత్రంగా తెరిచి చూశాడు హరి. అన్నయ్యకు సుభద్ర వ్రాయునది. అన్నయ్య, నేను మొన్న చిన్నన్నయ్య దగ్గర నుంచి మీ ఇంటికి రాగానే ఓ మాట అన్నావు, గుర్తుందా? నాన్న ఈ మధ్య ఏమిటో పరాగ్గా ఉంటున్నారమ్మా, వేళకి భోజనం చెయ్యాలి అన్న ధ్యాస కూడా ఉండటం లేదు, మందులు కూడా ఎన్నిసార్లు గుర్తు చేసినా మర్చిపోతున్నారు అని నువ్వన్నావు కదా అన్నయ్య. అలా ఎందుకు ఉంటున్నారో నువ్వేమైనా ఆలోచించావా? చిన్నన్నయ్య ఇంటి దగ్గర ఉన్న 4 రోజుల్లో నేను గమనించింది ఏమిటంటే, అమ్మ కూడా మునుపుటంత హుషారుగా లేదని, తను కూడా పరధ్యానంగా ఉండటం నా దృష్టిని దాటిపోలేదన్నయ్యా. అంతేకాదు, అక్కడ నాకు ఇంకొక విషయం కూడా తెలిసొచ్చింది. చిన్నన్నయ్య వదినతో అంటున్న మాటలు అనుకోకుండా నా చెవిన పడ్డాయి. అన్నయ్య ఒక్కడికే అమ్మ నాన్నల్ని ఇద్దరినీ చూసుకోవాలంటే కష్టం కదా, అందుకని అమ్మని మన దగ్గరే ఉంచుకుందాం. ఈ మాట అన్నయ్య నేను ముందే అనుకున్నాం. కాకపోతే నువ్వు శ్రీధర్ దగ్గర ఉండు అని అన్నయ్య అమ్మతో అంటే బాగుండదు కదా, కాబట్టి నువ్వు పిల్లాన్ని చూసుకోలేకపోతున్నావు అని వంకపెట్టి అమ్మని తీసుకొచ్చాను. ఇక నుండి అమ్మ బాధ్యత మనదే అని అంటున్నాడు. ఈ మాటలు విని నేను ఒక్కసారిగా తెల్లబోయాను. మీరు ఇంటినే కాదు అమ్మ నాన్నల్ని కూడా పంపకాలు చేసుకున్నారు అనే విషయం నాకు బాగా అర్థమైంది. పాపం వాళ్ళకే ఇంకా ఈ విషయం అర్థం కాలేదు. పిచ్చి నాన్న, అమ్మ చిన్నన్నయ్య దగ్గర నుంచి ఎప్పుడు వచ్చేస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. నీకోసం చిన్నన్నయ్య, వాడి కోసం నువ్వు ఆలోచించి బాగానే ఒప్పందాలు చేసుకున్నారు. కానీ మీరిద్దరూ అమ్మా నాన్నల కోసం ఆలోచించలేదా? అన్నయ్య, ఈ వయసులో వాళ్ళిద్దరిని వేరు చేయటం సమంజసమేనా? అమ్మని నిమిషానికొకసారి పిలవందే నాన్నకి తోచదని, అందులోనే ఆయన సంతృప్తి దాగి ఉందని మీకు తెలియదా? నాన్న చెప్పే పనులు చేసి పెడుతూ ఆయన్ని ఆప్యాయంగా విసుక్కోవటంలోనూ ఆయన బాగోగులు చూసుకోవటంలోనూ అమ్మ ఆరోగ్యం దాగుందని తెలియదా? ఈ వయసులో ఒకరి దగ్గర ఒకరు ఉండటం ఎంత అవసరమో కదా, వారి సహవాసం మరొకరికి ఎంత బలాన్నిస్తుందో కదా మీకు తెలియదా? అమ్మా నాన్న మునుపట్ల ఇప్పుడు ఎందుకు లేరో, చిరాగ్గా పరాగ్గా ఎందుకు ఉంటున్నారో మీకు తెలియదా అన్నయ్య? ఇంకా నేను చెప్పాలా అన్నయ్య? ఇప్పుడు వాళ్ళని చూస్తుంటే కలిసి ఉండటం కన్నా పెద్ద కోరికలు ఏమీ వాళ్లకు లేవని నా మనసుకు తోస్తుంది. నాకు కావాల్సింది ఏమిటో చెప్తాను అని అన్నాను కదా, అదేమిటంటే మీరు అమ్మ నాన్నల్ని కూడా పంచుకోదలిస్తే నా వాటాగా వాళ్ళిద్దరిని నాకే ఇచ్చేయండి అన్నయ్య, నా దగ్గరే వాళ్ళని అట్టి పెట్టుకుంటాను. ఇది మీ మీద కోపంతోనో లేక ఏదో ఆవేశంలోనో చెప్తున్న మాటలు కాదు, పూర్తిగా ఆలోచించే చెప్తున్నాను. దీనికి మీ బావగారి పూర్తి మద్దతు నాకుంది. సంశయిస్తూనే నేను మీ బావగారి దగ్గర ఈ ప్రతిపాదన చేసినప్పుడు ఆయన ఎంతగానో సంతోషించారు. నిజానికి ఆయన నుంచి ఈ ప్రతిస్పందన నేను ఊహించనిదే అని చెప్పుకోవచ్చు. ఆయన ఒకటే అన్నారు, మీ అన్నయ్యలిద్దరూ ఒప్పుకుంటే నిజంగా నా నుంచి ఎటువంటి అభ్యంతరమూ లేదు. పైగా అది నా అదృష్టంగా భావిస్తాను. అంతేకాదు, అమ్మా నాన్నలకు కూడా ఆయనే ఈ విషయం చెప్పి మీ అబ్బాయిలు అంగీకరిస్తే నా మాట కాదనకూడదు అని అంటూ ఒట్టు పెట్టించుకున్నారు కూడా.
అన్నయ్య, బావగారి సంగతి మీకు తెలుసు కదా. తన వైపు నుంచి ఆత్మీయ బంధువులు ఎవరూ లేకపోవటం ఆయన్ని ఎంతగానో బాధిస్తుంది. పెంచి పెద్ద చేసిన మేనమామ కూడా చనిపోయిన తర్వాత ఆయన మరీ బాధపడుతున్నారు. ఈ విషయంలో నేనెంత చెప్పినా ఆయన సమాధాన పడలేకపోయారు. బహుశా అందుకే ఆయన నా ఈ ఆలోచనకు పూర్తి మద్దతును ఇచ్చారు. ఇంట్లో తమకంటూ పెద్ద దిక్కు ఉందని చెప్పుకోవటానికి ఆయన ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మీరు ఒప్పుకుంటారని ఆయన కూడా ఆశపడుతున్నారు. నిర్ణయం ఇంకా మీ చేతుల్లోనే ఉంది. ఇద్దరు కొడుకులుండి కూడా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని అంటే నేనేమీ సమాధానం చెప్పలేను. మన గురించి తెలిసిన వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటే చాలు. అందరి గురించి ఆలోచించవలసిన అవసరం మనకు లేదని నా నమ్మకం. పెళ్ళైన తర్వాత పలానాది కావాలంటూ ఎన్నడూ మిమ్మల్ని నేను కోరిందే లేదు. ఈరోజు నేను అడుగుతున్న ఈ కోరికను కాదు అని అనరనే భావిస్తున్నాను. ఈ విషయం గురించి చిన్నన్నయ్యతో మాట్లాడు. మీ నిర్ణయం కోసమే మేము ఎదురు చూస్తూ ఉంటాము. ఈ విషయాలన్నీ మీతో ముఖాముఖి చెప్పలేనేమో అని భయపడే ఈ ఉత్తరం ద్వారా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని నొప్పించే విధంగా ఏమైనా రాసి ఉంటే క్షమించమని కోరుతున్నాను. మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు నీ ప్రియమైన చెల్లెలు సుభద్ర. చదవటం ముగించిన హరి మనసులో కల్లోల భావనా తరంగాలు ఏవేవో వెల్లువెత్తాయి. ఉత్తరంలో వాక్యాలు కొన్ని అతడికి కనిపించని వాతలు పెట్టాయి. ఏదో అపరాధ భావం అతన్ని కొట్టు మిట్టాడేలా చేసింది. సుభద్ర ఏమడుగుతుందో అని ఒకంత ఆందోళనగా, మరోపక్క ఆసక్తిగా ఎదురు చూసిన అతనికి ఇప్పుడు తను అడిగిన దానికి ఎలా ప్రతిస్పందించాలో తెలియక ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.